మే 17 వైశాఖ మాస శనివారం కృష్ణపక్ష పంచమి రాత్రి 2:33 వరకు, తదుపరి షష్ఠి. పూర్వాషాఢ నక్షత్రం పగలు 3 గంటల వరకు, తదుపరి ఉత్తరాషాఢ నక్షత్రం. శనివారం పూర్వాషాఢ నక్షత్రం మాతంగ యోగం స్వర్ణలాభం, ఉత్తరాషాఢ నక్షత్రం రాక్షస యోగం క్లేశం కనుక పగలు 3 గంటల ప్రయాణాలు అనుకూలం. చిత్తశుద్ధితో ఒక ఉపాసన చేస్తే ఆ ఉపాసనకు తగిన ఫలితం పరమాత్మ ఇచ్చి తీరుతాడు. మనము అర్హులము అవ్వాలంటే పవిత్రమైన చిత్తముతో చేయాలి. దాని ఫలితం ఇవాళ కాకపోతే రేపైనా వచ్చి తీరుతుంది. కాబట్టి మానవుడు చిత్తశుద్ధితో ప్రయత్నం చేయాలి. పరమాత్మ ముందు పాత కర్మలు తొలగిస్తాడు. పూర్వ కర్మలన్నీ కష్టాల రూపంలో దుఃఖాల రూపంలో వదిలించుకుంటే అప్పుడు మనము బంగారు నగలాగా భాషిస్తాము. మనము అనుకున్న కోరికలు నెరవేరాలి అంటే ముందు భగవంతుడు పెట్టే పరీక్షల్లో కష్టాల్లో నెగ్గి తీరాలి. కోరికలు తీరకపోతే ప్రతినిత్యము ప్రదక్షిణలు, ఉపాసనలు చేయడం, పురాణాలు వినడం, దానాలు లాంటివి చేయాలి. దీని వలన ఇవాళ కాకపోతే రేపు ఇంకో రీతిలో ఆ కోరిక తీరుతుందని గురువచనము. వృషభ, సింహ, తుల, ధనుర్, కుంభరాశి వారికి, మీనరాశి వారికి కూడా శుభకాలము. వీరు వ్యాపార విస్తరణలు, ఉద్యోగ ప్రయత్నాలు అనుకూల ఫలితాలు కలుగజేస్తాయి. సుందరకాండ పారాయణ వలన అద్భుతాలు చూస్తారు. జై శ్రీరామ్.